నేను ఇవాళ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తాను, ఏ అని వాడి లేని జింకలను సృష్టించి లేని నెమళ్లు సృష్టించిన వ్యక్తులను ఎవరిని కూడా వదలకూడదు. ఇది వల్ల మాకే కాదు మీకు కూడా ప్రమాదమే. వ్యక్తిగత స్వేచ్ఛని వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా ఏ ఏ టెక్నాలజీ వాడి లేనిది ఉన్నట్టుగా, లేని జంతువులు ఉన్నట్టుగా, లేని పీకాక్స్ ఉన్నట్టుగా ఎవరైతే చిత్రీకరించారో వారిని డెఫినెట్గా వారి మీద క్రిమినల్ చర్యలు ఉండాలి. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వం డిమాండ్ చేయాలి. సన్న బియ్యాల మీద ప్రభుత్వానికి పేరు వస్తుందని హెచ్యు అంశాన్ని తీసుకొచ్చి తెరమీకి తమ్మిని బొమ్మ చేసి బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు విఘ్నులు, ఇవన్నీ ఆలోచించాలని కోరుతా ఉన్నాం. జింకలు బుల్డోజర్లు తిరుగుతూ ఉంటే జింకలు ఉరుకుతున్నట్టుగా అసలు ఆ ప్రాంతంలో ఇప్పుడు ఈ నాలుగు వందల ఎకరాల ప్రాంతంలో జింకల సంచారం లేదు. నెమలు వస్తాయి, వాళ్తాయి, పోతాయి. లేని సృష్టించి ఇది ఈ రకంగా ప్రజల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడం అనేది తప్పు. నేను ఇవాళ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తాను, ఏ అని వాడి లేని జింకలను సృష్టించి లేని నెమళ్లు సృష్టించిన వ్యక్తులను ఎవరిని కూడా వదలకూడదు. ఇది వల్ల మాకే కాదు మీకు కూడా ప్రమాదమే. వ్యక్తిగత స్వేచ్ఛని వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా ఏ ఏ టెక్నాలజీ వాడి లేనిది ఉన్నట్టుగా, లేని జంతువులు ఉన్నట్టుగా, లేని పీకాక్స్ ఉన్నట్టుగా ఎవరైతే చిత్రీకరించారో వారిని డెఫినెట్గా వారి మీద క్రిమినల్ చర్యలు ఉండాలి. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.
కేంద్రం ఇస్తూ సన్న బియ్యంని కేంద్రం
ఎవరు చెప్పారు అది? అసలు అలాంటి ప్రస్తావన లేదు కదా. ఏమని చెప్పారు? మల్లురావు గారి అభిప్రాయం అయి ఉంటుంది అది. అంటే ఆయన సెంట్రల్ యూనివర్సిటీ సిటీ మధ్య ఉంది కాబట్టి ప్రశాంతంగా ఉండాలని వేరే దూరం తరలిస్తే బాగుంటుందని మల్లురావు గారి అభిప్రాయం కావచ్చు అది.
పార్టీ తరఫున ఇక్కడ మీకు ఉంచిన స్థానంలో ఉంచాలని చెప్పిండు.
ఎస్, అభిప్రాయాలు వ్యక్తిగత అభిప్రాయాలు ఇక్కడ ఉంటాయి. నాకు తెలిసి రాష్ట్ర అధ్యక్షుడు నాకు అలాంటి సమాచారం ఏమి లేదు, అలాంటి ఆలోచన కూడా ఏమి లేదు.
నాలుగు వందల ఎకరాల విషయంలో ఏం చేయబోతా ఉంది ప్రభుత్వం?
ఇప్పుడు అదే కోర్టులో ఉన్నటువంటి అంశం, అది కోర్టు నిర్ణయం వచ్చే వరకు మనమే మాట్లాడకూడదు. కోర్టు నిర్ణయించిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం ఏం చేద్దాం అనేది.